నమో కృష్ణ నమో కృష్ణ. శ్రీకృష్ణం వందే జగద్గురు. నేరుతునో లేదో ప్రభు, నేరుతునో లేదో ప్రభు, నీ పాటలు పాడ. ఇది చల్లని రేయినా, ఇది వెన్నెల హాయైనా, నిదురరాదు కనులకు, శాంతి లేదు మనసుకి, మదిలో వేదన ఏదో కదలి రాధకు. యశోద హృదయంలో ఒక వేదన. ఇంతకాలం బిడ్డను పెంచి ఇద్దరిని రామకృష్ణులను ఎంతో మురిసిపోయిన ఆ తల్లి ఎంత తపస్సు చేసిందో, ఎంత పుణ్యం చేసిందో, ఏమి ఎన్ని జన్మల వ్రతమో దీక్షో అని అందరూ అనుకుంటుంటారు. ఆ యొక్క మహాతల్లి యొక్క ఆనందాన్ని ఎందుకు బ్రహ్మాండాల్ని కట్టిపడేసినటువంటి శ్రీ శ్రీమన్నారాయణుణ్ణి రోలు కట్టేశావు. ఏమి నీ నీ యొక్క ఆనందం, పరవశం, ఎంత సాహసం! బ్రహ్మాండాలన్నీ ఆడించి కట్టిపడేసేటటువంటి ఆ పరమాత్ముణ్ణి రోలు కట్టేశావు. అందరి యొక్క మనసుల్ని అలా అలా అల్లాడించేటటువంటి ఆ పరమాత్మ లోపల ఉండి చైతన్య స్వరూపమైనటువంటి పరమాత్మ దివ్య సౌందర్య దేహం కలిగిన ఆయనను నీవు ఒడిలో పెట్టుకొని పాలిచ్చి పెంచి పోషించావు. ముద్దు ముద్దు గోరుముద్దులు తినిపించావు. అమ్మా తల్లి, ఇది కదా నీ జన్మం. ఇప్పుడు ఆ తల్లి బాధ ఏమి? అయ్యో వెళ్ళిపోతున్నాడు కృష్ణుడు, మరలా వస్తాడా రాడా అనుమానం. ఆమెకు కూడా అనుమానం లోపల బట్టి పీడిస్తూ ఉంది, భయం. పెంచిన తల్లి కదా, ఆ తల్లి మనసు తలడిల్లిపోతుంది. లేక ఇంకా రాజాజ్ఞ, ఏం చేయలేమది. కృష్ణుడు చెప్పాడు, అమ్మ ఏం అధైర్యపడద్దు, మీరేం భయపడకండి, నేను మరలా వస్తాను. అయితే ఎప్పుడు వస్తానని చెప్పడం లేదు ఆయన. ఎప్పుడు వస్తానని మాత్రం చెప్పలేదు. తిరిగి వస్తాను తల్లి, మీరేం బెబ్బేలు పడబాకండి, భయపడకండి, నేను వచ్చి మరలా ఈ గోకులంలో ఉంటాను అని అని ఓదార్స్తున్నాడు తల్లిని. తండ్రి ఇంకా నందమహారాజు ఆయన రాజాజ్ఞ, ఇంకేం చేయలేడు. అయితే అక్రూరుడికి మాత్రం ఎక్కడ లేని ఆనందం. ఈ గోపకాంతలు ఇప్పుడు అందరూ గుమ్మికూడారు, గోకులంలో అందరూ చేరుకున్నారు.
రాధే చెలి నమ్మ రాధే చెలి, మాయలవాడే చెలి, మనం నవ మన్మధుడే చెలి, రాధే చెలి నమ్మ రాధే చెలి, కృష్ణునిలా నమ్మ రాధే చెలి. చూసావా, మనల్ని మోసం చేసి వెళ్ళిపోతున్నాడు. ఆయన ప్రేమ నిజమనుకున్నాం, సత్యం అనుకున్నాం, సర్వస్వం ఆయన అనుకున్నాం. నడి సముద్రంలో ముంచేసేసి వెళ్ళిపోతున్నాడు. ఏమైపోవాలి మా ప్రేమ, మా ఇదంతా ఏమైపోవాలి అనేది ఇలా ఆలాపంలో అనేక మంది అక్కడ గుమికూడున్నారు. తెల్లారికంతా కూడా అందరూ బారులు తీరి నుంచునేసారు, వచ్చి నుంచుంటున్నారు. ఎట్లయినా రథం కదలనికూడదండి ఈ యొక్క గోపకాంతల యొక్క ఆశయం. అయితే అక్కడ ఉన్నటువంటి వృద్ధులు, వృద్ధ వనితలు, గోకుల యాదవ్ యాదవులు అందరూ కూడా మహానందపడిపోతున్నారు. ఎందుకంటే కంసుడి దురాగతాలు, కంసుడి దుర్మార్గాలు, అటువంటి వాడిని ఎంత త్వరగా మట్టు పెడితే, ఎంత త్వరగా లేకుండా నాశనం చేస్తే ఈ యొక్క మధురా నగరం అంతా కూడా ప్రజలు సుఖశాంతులతో ఉంటారు అనేది అందరి నమ్మకం. అందరినీ అలా పీడిస్తూ ఉన్నాడు వాడు. అంత దుర్మార్గుడే నా కంసుడిని పరమాత్ముడు ఖచ్చితంగా వాడిని చంపివేస్తాడు అనేటువంటి నమ్మకం అందరిలో ఉంది. ఆ యొక్క ఆత్మవిశ్వాసంతో పెద్ద పెద్ద వాళ్ళంతా కూడా మేధావులు అందరూ, యాదవులు అందరూ కూడా ఆనందిస్తున్నారు గోకులంలో. అయితే శ్రీకృష్ణ పరమాత్మ మాత్రం తన మనసంతా కూడా గోకులం పైనే ఉంది. లోపల ఏం చెయ్యాలి, వాళ్ళని విడిచిపెట్టడం ఇష్టం లేదు. కానీ పరమాత్ముడు ఆయన పరమధ్యేయము, ఆయన పరమ లక్ష్యము. ఎందుకు ఈ మానవ అవతారం తీసుకున్నాడు ఈ గోకులంలో అంటే, గోపాలకుల మధ్య, గోవుల మధ్య, యాదవుల మధ్య యదుకులంలో జన్మించిన యదుభూషణుడు, సర్వాలంకార భూషితుడు, జగన్మోహనాకారుడు, ఆయన సౌందర్య స్వరూప దివ్య తేజస్సు చూడ్డానికి ఎన్ని కళ్ళైనా చాలవు అనేటువంటి భారతదేశమంతా కూడా అతని కోసం ఆ యొక్క సౌందర్యమూర్తిని చూడాలనే తపన అందరికీ ఉండేది. ఆ రోజుల్లో అంతా కూడా శ్రీకృష్ణ పరమాత్ముడు యదుకులంలో జన్మించాడు, గోకులంలో జన్మించి ఉన్నాడు అనగానే నారాయణుడు, సృష్టి స్థితి లయకారకులైనటువంటి శ్రీమన్నారాయణ స్వరూపం ఈశ్వర స్వరూపం, అంతటి పరమేశ్వరుడే పరమాత్ముడే మనిషిగా జన్మించడం అనేది అది ఎంత ఆనందంరా అంటే మానవ రూపంలో వచ్చాడు కనుక అందరికీ పరమానందం చూడాలని. మరి అయితే ఇంకా హస్తినాపురంలో అప్పుడే పాండవులంతా కూడా, కౌరవులు పాండవులు చిన్న చిన్న పిల్లలు వాళ్ళు, అటువైపు భీష్ముడు వాళ్ళకి కూడా తెలుసు పరమాత్ముడు జన్మించాడు, పరమాత్ముడు దుష్ట శిక్షణ చేసి శిష్ట రక్షణ చేస్తాడు, సాధుజనులు రక్షిస్తాడు, నమ్ముకున్న వారిని విడిచిపెట్టడు అనేటువంటి నమ్మకం భీష్ముడికి కూడా అక్కడ ఉంది. ఎప్పుడెప్పుడు ఆయన ఈ యొక్క హస్తినకు వస్తాడా, ఈ హస్తినాపురానికి వచ్చిన తర్వాత ఆయన యొక్క అన్ని అంటే త్రికాలజ్ఞుడు భీష్మాచార్యులు, భీష్ముడు పితా భీష్మ పితామహుడికి త్రికాలజ్ఞుడు.
ఆయనకు స్వచ్ఛ స్వచ్ఛంద మరణం ఉంది, ఇచ్ఛా మరణం ఉంది. ఆయన చావకూడదు అనుకుంటే ఆయనకు మరణమే లేదు. చనిపోవాలి, దేహం విడిచి వెళ్ళిపోవాలనుకుంటే అలాంటి వాళ్ళ తల్లి గంగాదేవి ఇచ్చినటువంటి వరం అది. ఇచ్చా మరణాన్ని ఇచ్చి వెళ్తుంది ఆమె. కనుక ఇటువంటి పరిపాలన జరుగుతూ ఉంది. ఈ విధంగా గోకులంలో కలకలం రేగింది. గోకులం వాసులందరూ కూడా ఒక్కసారిగా లోపల బాధ, గుండె ఎవరో నలిపేసినట్లు పిండేసినట్లు ఈ గోపకాంతలు పరి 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 విధాలా విలపిస్తున్నారు, ఏడుస్తున్నారు. ఏం చెయ్యాలి, ఎలా ఆపగలం, ఏమి చేసి ఆపగలం పరమాత్ముని, శ్రీకృష్ణుని అనేది వాళ్ళ లక్ష్యంగా పెట్టుకున్నారు. తర్వాత కాసంత విశ్రాంతి తీసుకొని ఏం జరిగిన తర్వాత తెలుసుకుందాం. నమో కృష్ణ నమో కృష్ణ కృష్ణం వందే జగద్గురుం. దేవదేవం భజే దివ్య ప్రభావం, దేవదేవం భజే దివ్య ప్రభావం, రావణాసుర వైరి రణపుంగవం, రావణాసుర వైరి రణపుంగవం, రామం దేవదేవం భజే దివ్య ప్రభావం. లంకా విశోషణం లాలిత విభీషణం, లంకా విశోషణం లాలిత విభీషణం, వెంకటేశం సాధుజన విభవం, రామం దేవదేవం భజే దివ్య ప్రభావం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. తండ్రి, నీ గానం, నీ ధ్యానము, నీ యొక్క ఆనందము, నీ యొక్క మందహాసము, చిరుమందహాసము, తిరునామము దేదీప్యమానంతో ప్రకాశించి ఆ యొక్క తిరునామం చూస్తుంటే భక్తులకు పోయినటువంటి అన్ని జవసత్వాలు మళ్ళీ వచ్చినట్లుగా భావిస్తారు. భక్తులందరూ తరించి మోక్షం పొంది ఇక్కడే ఆనందించేటటువంటి ప్రదేశం తిరుమలగిరి, వెంకటగిరి. నమో వెంకటేశ నమో తిరుమలేశ నమో నమో తిరుమలేశ. మహానందమాయే ఓ మహాదేవ దేవా, ముడుపులు నీకు సగి మా మొక్కులు తీర్చుమయా, ముక్తి కోరి వచ్చే నీ భక్తుల బ్రోవుమయా, భక్తుల బ్రోవుమయా.
గోవింద గోవింద. కృష్ణం వందే జగద్గురుం, శ్రీకృష్ణం వందే జగద్గురుం.